మన జీవితం అంటే తెలుసు, వాళ్ళ దున్నపోతు అనుకుంటుంది.
తెలంగాణలో కాంగ్రెస్ మళ్లీ అధికారంలోకి రావడం అసంభవం. రేవంత్ రెడ్డికి సీఎం అవకాశం ఇస్తే సర్వనాశనం చేస్తారనే సంచలన కామెంట్స్ ఇప్పుడు బయటపడింది. ఇంతకీ ఈ కామెంట్లు చేసింది ప్రతిపక్ష నేతల్లో, రేవంత్ ప్రత్యర్థుల్లో కాదు, స్వయంగా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వాపోయిన వ్యాఖ్యలు. అవును, తనను కలిసిన అసంతృప్తి ఎమ్మెల్యేలతో ఖర్గే తన బాధలు ఇలా పంచుకున్నారంట. ఈ మేరకు senior journalist, South First editor Vasu సంచలన విషయాలను బయటపెట్టారు. సౌత్ ఫస్ట్ ఎడిటర్ తెలిపిన వివరాల ప్రకారం రేవంత్ రెడ్డి గ్యారంటీల అమల్లో ఘోరంగా విఫలమయ్యారని ఖర్గే విమర్శించారంట. తెలంగాణలో పరిపాలన గాడి తప్పిందని ప్రజలు అనుకుంటున్నారని, మంత్రుల మధ్య కీచులాటలు, వాటాల పంపకాల పంచాయతీలు కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చిందని ఆవేదన వ్యక్తం చేశారంట. బీసీ రిజర్వేషన్ అంశాన్ని రేవంత్ సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోవడం వల్లే పార్టీ పరిస్థితి దిగజారిందని కాంగ్రెస్ ఎమ్మెల్యేల దగ్గర ఖర్గే వాపోయారట. మొదటి నుంచి పార్టీలో అందరినీ కలుపుకొని పోలేదని, ఇతర పార్టీలతో కూడా సరిగ్గా సమన్వయం చేసుకోలేదని ఖర్గే అన్నారని సమాచారం. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ అంశంలో కాంగ్రెస్ ఫెయిల్యూర్ అయ్యిందనే సంకేతాలు వెళ్తూ ఉన్నాయి. అది పార్టీకి తీవ్ర నష్టం చేసిందని తెలిపారట. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి దున్నగా ఉన్న రెడ్లు, దళితులు ఈ అంశం వల్ల కాంగ్రెస్ పార్టీకి దూరమయ్యారని పేర్కొన్నారంట. పోనీ బీసీలైనా పార్టీకి దగ్గరయ్యారా అంటే అది లేదని, రేవంత్ చేసిన నిర్వాకం వల్ల అన్ని కులాల వాళ్ళు కాంగ్రెస్ మీద ఆగ్రహంగానే ఉన్నారని మండిపడ్డారంట. అనవసరంగా రేవంత్ ఇందులోకి రాహుల్ గాంధీ పేరును లాగారని, ఇది రాహుల్ ఇమేజ్ను కూడా డ్యామేజ్ చేసిందని బాధపడ్డారంట. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుండే ఇలాంటి కామెంట్లు రావడంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితిపై సర్వత్రా సందేహాలు వెలువడుతున్నాయి.